హాయ్ అందరికీ, welcome to Ruthvi talks. ఈరోజు అయితే దీపావళి వ్లాగ్ ఇది. మార్నింగే లేచి పెసరట్టు వేసాను. వీళ్ళ నాన్న ఇంకా పండుగ రోజు కూడా ఏదో పని ఉందనేసి మార్నింగే వెళ్ళాలన్నారు. ఇంకా వాళ్ళ నాన్నకు టిఫిన్ చేసి పనులంతా చేసుకొని మేడం వాళ్ళు వస్తారంట మాకు. జీవోస్ మేడం వస్తా అన్నారు. జీవోస్ మేడం అంటే ఇక్కడ చాలా హెడ్ అనమాట, మెయిన్ హెడ్ ఇక్కడ మొత్తం ఏరియాకు మొత్తము. ఆ మేడం వస్తా అన్నారు. ఇంకా అందరు రెడీ అయిపోయి మేడమ్స్ అందరు, మిగతా వాళ్ళ మేడమ్స్ కూడా అందరు వచ్చేసారు. ఇంకా లెవెన్ కల్లా అందరు కింద ఉండాలని చెప్పారు. దివాళీ కదా, మేడం మాట్లాడడానికి వస్తున్నారంట. ఇంకా అలాగే అందరికి విషెస్ చెప్పి స్వీట్స్ ఇవ్వడానికి వస్తున్నారు అనుకుంటాను. ఇంకా అందుకే అందరం రెడీ అయిపోయి ఇంకా నిలబడ్డాము ఇక్కడ. మేడం వస్తున్నారంటే ఇంకా welcome చెప్పడానికి. ఇంకా అందుకే మేడం వాళ్ళు మిగతా మిగతా వాళ్ళు కూడా అందరూ వచ్చేసారు. ఇంకా మేడం అడుగుతున్నారు అన్ని అరేంజ్మెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇంకా మేడం వచ్చేస్తారని అడుగుతున్నారు. ఇంకా వాళ్ళకి టీ కాఫీ ఇస్తారు కదా, మామూలు ఫార్మాలిటీ. ఇంకా వాటర్ అన్నీ ఇచ్చేస్తారు. మేడం అందరినీ పలకలు ఇచ్చేసి వెళ్తున్నారు. ఇంకా ఇంకా మామూలే ఇలా జరుగుతూనే ఉంటాయి అప్పుడప్పుడు యూనిట్లో. ఇంకా కొన్ని యూనిట్స్లో అయితే కంటిన్యూగా ఇంకా ఏవో ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. మాకు తక్కువే కొంచెం ఇక్కడ. ఇంకా మేడం వచ్చేసి అందరికి స్వీట్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు దివాళీ అనేసి. ఇక్కడ వైలెట్ డ్రెస్ వేసుకున్న మేడం అయితే చాలా మంచిది అసలు. ఆ మేడం అసలు ఎంత బాగా పలకరిస్తుందంటే ఇంకా మేమందరం అదొకసేపు మాట్లాడేసి కిందికి వచ్చాం కదా అనేసి అలా కొద్దిసేపు మాట్లాడి పక్కన వేరే దీది వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆమె పిలిచింది, ఎంత దూరం వచ్చారు మా ఇంటికి రాకుండా వెళ్తారని పిలిచింటే ఇంకా వెళ్ళాము. మా పిల్లలు ఇక్కడ ఆగుతారా, ఇంకా స్వీట్ బాక్స్ ఓపెన్ చేసేదాకా ఊరుకోలేదు. అక్కడే ఓపెన్ చేసి అక్కడే తిన్నారు. మా రుత్తి మా జీవన్ తినేశారు. ఇంకా మేము కూడా ఏమున్నాయో చూద్దామని ఎక్సైట్మెంట్తో ఉన్నాము. ఏం స్వీట్ ఇచ్చారు అని అని మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ ఏం లేదు, లడ్డు ఇచ్చారు. ఇక్కడ మెయిన్ అదే స్వీట్ అంటే ఏం జరిగినా మెయిన్ లడ్డూనే ఇస్తారు స్వీట్గా. ఇంకా దివాళీ కదా, ఇంకా అందరు స్వీట్స్ కంపల్సరీ ఇస్తారు ఇక్కడ. ఇంకా మా యూనిట్ తరఫు నుంచి అయితే మాకు ఈ స్వీట్ బాక్స్ వచ్చింది. ఇంకా మేడం కూడా అందరిని బాగా పలకరించింది. అందరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఏ స్టేట్స్ నుంచి వచ్చారు అని బాగా కనుక్కొని బాగా కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే పూజ చేసుకున్నాను. మార్నింగే ఇలా ఒక బెల్లం ముక్క పెట్టుకొని అమ్మవారి దగ్గర పూజ చేసుకున్నాను. ఇంకా అక్కడ మీటింగ్ అంతా అయిపోయింది. ఇంకా మేడం కూడా వెళ్ళిపోయారు. మేము కూడా ఇంటికి వచ్చేసాము. కొద్దిసేపు వేరే దీది వాళ్ళు పిలిచారు, వాళ్ళ ఇంట్లో కూర్చుని వచ్చేసాను నేను కూడా. ఇంకా వీళ్ళ నాన్న పూలు ఆకులు తీసుకొచ్చారు ఈవినింగ్ పూజకు అనేసి. ఇంకా మార్నింగ్ అయితే ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను నేను. ఇంకా వీళ్ళ నాన్న స్వీట్స్ కూడా తెచ్చారు అందరికి ఇవ్వడానికి. మేము కూడా ఫస్ట్లో ఇచ్చేవాళ్ళం కాదు, మాకు కూడా తెలియదు ఇలా స్వీట్స్ ఇచ్చేది. ఎందుకంటే మన సైడ్ ఈ పద్ధతి ఏమి ఉండదు కదా దివాళీకి స్వీట్స్ ఇవ్వాలని. మేము కూడా కలకత్తా వచ్చాకే అర్థమైంది నాకు కూడా. కలకత్తా నుంచి ఇంకా అలాగే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం. ప్రతిసారి దివాళీకి అందరికి స్వీట్స్ ఇస్తున్నాము. ఇంకా అలాగే జమ్మూలో కూడా అలాగే అందరికి ఇచ్చాను. ఫస్ట్ టైం ఇవ్వలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కొత్త కదా, అందులో వీళ్ళ నాన్న కూడా కాన్వాయ్కి వెళ్ళిపోయారు అక్కడ. ఇంకా అందుకనే ఎవరికి ఇవ్వలేదు. ఇంక ఇక్కడ కూడా అలాగే అని స్వీట్స్ ఇద్దామని స్వీట్స్ తెప్పించాను, మిక్స్ స్వీట్స్ తెప్పించాను.
ఇంకా మధ్యాహ్నం అయింది కదా, ఇంకా వంట చేయాలి కదా, వంట ఏమో చేయాల్సిందే, పండగ అయినా పబ్బమైనా ఏదైనా. ఇంకా అన్నం క్యాబేజ్ ఫ్రై చేశాను, తింటున్నాం. ఇక్కడ లేట్ అయిపోయింది ఇంకా అప్పటికే. వీళ్ళ నానేమో ముందే తినేసారు, నేను ఇంకా లేట్గా తిన్నాను కదా, ఇంకా అందుకే ఆకలి అవ్వలేదు నాకు. ఇంకా అందుకే ఇప్పుడు తింటున్నాను. పిల్లలు కూడా అన్నం పెట్టేశాను, నేను కూడా తినేసాను. ఇంకా వీళ్ళు పడుకోమంటే పడుకోరు, కొద్దిసేపు అయినా పడుకుంటే కొంచెం ఈవినింగ్ ఫ్రెష్గా ఉంటుంది కదా అంటే వినరు, పడుకోరు. ఇంకా అలాగే అల్లరి చేస్తూనే ఉన్నారు. ఈ టెక్నిక్ ఏదో బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. పటాకీలు పేపర్తో చేయొచ్చంట. మా జీవన్ కూడా ట్రై చేశాడు ఇలాగే, ఇంకా ఒక్కసారి చేశాడు, వాళ్ళ నాన్న వచ్చి నేర్పించాడు. ఇంకా అవే చేస్తూనే ఉన్నాడు. ఈ పేపర్తో ఇలా ఫోల్డ్ చేసి ఇలా అంటే సౌండ్ వస్తుంది కదా, అవే పటాకీ అంట. ఇంకా అదే మా రుత్వి కూడా వాళ్ళ నాన్నకి పేపర్ ఇచ్చి నాకు కూడా చేయను అని అడుగుతుంది. ఇంకా అదే చేస్తూ ఉన్నాడు వాడు. ఇక్కడ వాడేదో చేద్దామని చేస్తుంటే మా రుత్వి ఊరుకుంటుందా, నేను కూడా చేయాల్సిందే, అన్న ఏం చేస్తే నేను కూడా అదే చేయాల్సిందే అని అన్నను ఫాలో అవుతుంటుంది మా రుత్వి. ఇంకా అదే ఇక్కడ వీళ్ళ నాన్నకి పేపర్ ఇచ్చేసి ఇలా చేసి నాన్న నాకు కూడా అని అడుగుతుంది. ఇంకా అలసిపోయి పడుకున్నారు వీళ్ళు కూడా, ఎంతసేపు అని మేలుకుంటారు. ఇంకా నాకు నిద్ర వచ్చేసింది, నేను కూడా పడుకొని లేచాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ నైట్ నిన్న టూ అయిపోయింది కదా వీళ్ళ నాన్న వచ్చేసరికి. ఇంకా దీపావళి ముందు రోజు అయితే అసలు వేరే సార్ కోసమని ఉండి చాలా లేట్ అయిపోయింది. టూకి వచ్చారు, టూ దాకా నిద్ర లేదు. ఇంకా మళ్ళీ లే డోర్ తీసి మళ్ళీ పడుకున్నాను. ఇంకా ఎలాగైనా కొత్త చోటు కదా, నిద్ర పట్టలేదు, ఎందుకంటే కొంచెం ఇక్కడ దొంగల భయం కూడా ఉంటుందని తెలిసింది, అందుకే కొంచెం నిద్ర పట్టలేదు. ఇంకా ఇలాగ పాత స్టిక్కర్ ఉంది కదా, ఈ ప్లేస్లో కొత్త స్టిక్కర్ అతికిద్దామని చెప్పేసి ఎలాగో దీపావళి టైంకి ఖచ్చితంగా కుదిరింది ఈ రోజుకి. ఇంకా అందుకే ఎలా సెట్ చేయాలని చూస్తున్నాము, ఇటు సైడ్ అటు సైడ్ అని. ఇంక ఇలా స్టిక్కర్ పెట్టేసాము, ఎందుకంటే ఇలా పెడతామని కాదు ఖచ్చితంగా, ఎందుకంటే పాతది ఆల్రెడీ ఉంది కదా, అలా ఎందుకు బాగా కనిపించకుంది, అందుకే అది కొత్తది తెచ్చి ఇలా అతికిచ్చాము. ఇంకా మార్నింగ్ వీళ్ళ నాన్నకి టైం లేదు కాబట్టి ఏం ఇంకా డెకరేషన్ ఏం చేయలేదు. ఇంకా బయట ఈవినింగ్ ఇలా చేసాము. శుభ దీపావళి అని పెడతారు కదా ఇక్కడ. ఇంకా మామిడి తోరణాలు ఎలాగో దొరకలేదు ఇక్కడ, ఇంకా అందుకే ఇవి పెడుతున్నాము. మామిడి తోరణాలు తెమ్మన్నాను యాక్చువల్గా, ఇంకా మార్నింగ్ యూనిట్ దగ్గరికి వెళ్ళలేదని వీళ్ళ నాన్న దొరకలేదని తేలేదు. దొరికితే పెట్టుకుంటాము, ఇంకా దొరకనప్పుడు ఏం చేస్తాం, ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంకా ఇవి కూడా తీసుకున్నాము, ఒక పేరు తీసుకున్నాము నేను ఆల్రెడీ. ఇంక ఇలా పూలు బాగా అనిపించినాయి నాకు ఇవి. చూడు దీంట్లో ఇవి కూడా వచ్చాయి. నార్మల్ పూలు ఉన్నాయి కానీ దీంట్లో ఇవి వచ్చేసరికి కొంచెం బాగా అనిపించింది. రెండు కలిపి వన్ ఎయిటీ వన్ సిక్స్టీ అలా పడ్డాయి. ఇంకా ఈవినింగ్ దీపాలు పెట్టడానికి అన్నీ రెడీ చేశాను, ఆయిల్ పోసి. వీళ్ళ నాన్న కూడా హెల్ప్ చేస్తారు. అసలు వీళ్ళ నాన్న హెల్ప్ చేయకపోతే ఇంకా పిల్లలతో నేను అన్నీ చేయలేను. చేయొచ్చు కానీ ఇంకేమంటే నేను పడుకొని లేచాను కదా, చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ ముగ్గు కూడా అంత డెకరేషన్ చేయాలి కదా, ఇంకా అందుకే డెకరేషన్లో హెల్ప్ చేశాడు వీళ్ళ నాన్న. ఇంక ఇలా సింపుల్గా వేశాను, అనుకోలేదు ఫ్లవర్స్ దండికి తెచ్చేవాళ్ళం, లేకపోతే వీళ్ళ నాన్నకు కూడా గుర్తులేదు. ఇంకా అలా వీడియో అలా చేసేసాను, ఏదో ఉన్న వాటితో అలా అడ్జస్ట్ చేసి చేసేసాను. ఇంకా దీపాలన్నీ వెలిగించేస్తున్నాము.
ఇంకా వీళ్ళని ముందే రెడీ చేస్తాడు. మా జీవంత్ ఏమో రెడీ అయిపోయాడు ముందే. ఇంకా మా రుత్వి కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి దీపాలన్నీ వెలిగించేస్తాను. అప్పటికే లేట్ అయిపోయింది, ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అందుకే దీపాలన్నీ వెలిగించేసి అందరికీ స్వీట్స్ ఇచ్చి రావాలి కదా, ఇంకా అందుకని వెళ్తున్నాను ఇప్పుడు. నాకైతే ఏ పండగ అయినా వీళ్ళ నాన్న మాతో ఉంటేనే హ్యాపీగా చేసుకుంటాము. మీరు ఎలా చేస్తుంటారో తెలియదు మరి, నాకైతే వీళ్ళ నాన్న పక్కన ఉంటేనే హ్యాపీగా ఉంటుంది ఏ పండగ అయినా. ఇంకా వాళ్ళు ఉంటేనే కదా హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది, పిల్లలందరితో కలిసి ఫ్యామిలీతో బాగా చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా మా రుత్వి చూసారా ఎలా చేస్తుందో, బయట నిలబడి నాకు హెల్ప్ దీపాలు అవన్నీ పెట్టడం హెల్ప్ చేస్తుంది. నేను కూడా దీపాలు పెడతా అంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా అన్ని దీపాలన్నీ వెలిగించేసి ఇంకా స్వీట్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఇంకా దీపావళి ఎందుకు చేసుకుంటారో మన పురాణాల ప్రకారం అయితే చాలా కథలే ఉన్నాయి. ఇంకొకరేమో రాముడు అయోధ్యకు తిరిగి వచ్చినందుకు సంతోషంతో దీపావళి చేసుకుంటారని చెప్తారు. ఇంకొకటేమో సత్యభామ నరకాసురుడిని చంపినందుకు చేసుకుంటామని చెప్తారు. వరాహస్వామి భూదేవికి పుట్టిన సంతానమే నరకాసురుడు అనమాట. ఆయన ఒక వరం పొందింటాడు శివుడితో, నేను ఎవరి చేతిలో చంపబడకూడదు అని కోరుకుంటాడు. తన తల్లి చేతిలో చచ్చిపోవాలనుకుంటాడు. ఇంకా నరకాసురుడు పెట్టే బాధ దేవతలందరూ ఇంకా జనాలు తట్టుకోలేక విష్ణుమూర్తి కృష్ణుడి అవతారంలో వచ్చి ఇంకా సత్యభామతో వచ్చి నరకాసురుని వధించినట్టు చెప్తారు. అందుకే దీపావళి చేసుకుంటారు. ఇంకా అందుకే చెడుపై మంచి సాధించిన విజయంపై దీపావళి చేసుకుంటారు కాబట్టి ఇంకా మనందరం కూడా దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకా నేనైతే పూజ కూడా అయిపోయింది. ఇంకా నైవేద్యం ఇప్పుడు చేశాను. మార్నింగ్ ఎందుకని నార్మల్గా పూజ చేసుకున్నాను. ఇప్పుడు నైవేద్యం చేసి బెల్లం కూడా అమ్మవారికి సమర్పించి ఇంకా పూజ అయిపోయినాక ఇలాగా ఇల్లంతా ఇంకా దీపాలతో నింపేశాను. ఇంకా దీపావళి రోజు నూనెలో ఏమో లక్ష్మీదేవి ఉంటారంట, ఇంకా నీళ్ళల్లో వచ్చేసి గంగాదేవి కొలువై ఉంటారంట. ఇంకా అందుకే ఈరోజు నువ్వుల నూనె పెట్టుకొని తలస్నానం చేయాలంటారు. చూసారా, ఇలా బయట కూడా దీపాలు పెట్టేశాను. ఈ లైట్స్ అన్నీ వీళ్ళ నాన్న నిన్నే పెట్టేశారు, ఎందుకంటే మళ్ళీ ఇంకా టైం ఉండదు కదా అని చెప్పేసి ఒకరోజు ముందే పెట్టేశారు లైట్స్ అన్నీ. ఇక్కడ ఖచ్చితంగా లైట్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకుంటారు. మన సైడ్ ఏమంత పట్టించుకోరు. ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళకి దీపావళి అంటే ముందు లైట్సే పెడతారు ఫస్ట్. ఇంకా రెండు రోజుల ముందు లైట్స్ అన్నీ పెట్టేస్తారు ఇంటికి. ఇంకా కింద వాళ్ళ ఇంటికి వచ్చాను స్వీట్స్ ఇవ్వడానికి. చూసారా వీళ్ళు కూడా ఎంత బాగా నీట్గా ఇల్లంతా అలంకరించేసుకున్నారు బాగా లైట్స్తో ఇలా ఫ్లవర్స్తో. అంటే ఈరోజు ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని వీళ్ళు బాగా నమ్ముతారు. నేను వచ్చేసరికి వీళ్ళు లక్ష్మీ పూజ చేసుకుంటున్నారు. ఇంకా ఎందుకులే డిస్టర్బ్ చేయడం అనేసి ఇంకా హ్యాపీ దీపావళి చెప్పేసి స్వీట్స్ ఇచ్చేసి ఇంకా వేరే దీది వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాను. పక్కన వాళ్ళకు కూడా స్వీట్స్ ఇవ్వాలని వెళ్తున్నాను. ఇంకా వాళ్ళు కూడా ఇంకా ఫొటోస్ తీసుకుంటున్నారు అప్పుడే. ఇంకా నేను వెళ్ళి వాళ్ళకు కూడా స్వీట్స్ ఇచ్చేసి అందరికీ స్వీట్స్ ఇచ్చేసి వచ్చేసాను. యాక్చువల్గా వీళ్ళ నాన్న కూడా రమ్మన్నాను. ఇంకా పిల్లలు ఇంకా నాన్న పటాకులు కాలుద్దామని సతాయిస్తుంటే ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా ఇలాగ ఉన్నాడు వీళ్ళ నాన్న. ఎందుకంటే పిల్లలు చేతులు కాల్చుకుంటారు కదా, అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దీపావళి అంటే సంతోషంగానే ఉంటుంది, ఏదైనా చిన్న తప్పు జరిగినా మనకే బాధ అనిపిస్తుంది. మేము క్రాకర్స్ ఎక్కువ తేలేదు, ఊరికే ఒక ప్యాకెట్ తీసుకొచ్చాము, కాల్చాలంటే కాల్చాలన్నట్టు. ఎందుకంటే పిల్లలకి మా రుత్విక్ అయితే చిన్నప్పటి నుంచి అలవాటు లేదు ఆ పొగ ఎక్కువ, ఇంకా అందుకే ఎందుకనేసి ఇలాగా ఒక ప్యాకెట్ చిచ్చుబుడ్లు, మీరు ఏమంటారో తెలియదు, మేమైతే చిచ్చుబుడ్డే అంటాము. చాలా ఇటు సైడ్ ఏమో చాలామంది వేరే వేరే రకాలుగా అంటారు దాన్ని.
ఇంకా భూచక్రాలు అలా కూడా తెచ్చుకున్నాము, ఒక ప్యాకెట్, ఎక్కువ తేలేదు. ఇంకా క్రాకర్స్ టూ ప్యాకెట్స్ తెచ్చుకున్నాము. పిల్లలు ఎక్కువ ఇంకా ఎక్కువ సౌండ్ వచ్చే బా బాణాలు పేల్చలేరు కదా, ఇంకా వాళ్ళకు కూడా ఇంకా అవన్నీ స్మెల్ అంతా పీల్చేస్తే ఇంకా పొల్యూషన్ లాగా అయిపోతుంది ఎక్కువ అని చెప్పేసి ఎక్కువ తీసుకుని రాలేదు. మా జీవన్ చూసారా ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇంకా పటాసులు ఏం పేల్చేస్తున్నాడు. ఇంకా మా ఋత్వి ఏమో వాళ్ళ నాన్నతో ఉండిపోయింది. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము ఈ ఇయర్ అంతా. ఇంకా పక్కన పిల్లలందరూ కూడా వచ్చేసారు. మేము కిందకి వచ్చేసరికి చూసారా ఇలా పూజ చేసుకుంటారు లక్ష్మీ పూజ వీళ్ళు. మీకు చూపించాలని నేను అదే పనిగా వీడియో తీశాను. తీసుకో అన్నది ఆ అక్క కూడా ఏమనలేదు. ఇలా మామూలు పూజ కాకుండా సపరేట్గా లక్ష్మీ పూజ అని చేస్తారు. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మా రుత్వి అయితే అసలు భయమే లేదు. ఇంకా నేను భయపడుతుందేమో అనుకున్నాను, ఫస్ట్ టైం కదా కొంచెం ఊహ వచ్చాక, ఇదే ఫస్ట్ దివాళీ దానికి. కానీ ఏం భయపడలేదు. పిల్లలు చూసారా ఇక్కడ, అందుకే జాగ్రత్తగా ఉండాలి మనం. మనం ఉన్నప్పుడే పిల్లలకి కాల్చమని చెప్పాలి. వీళ్ళ నాన్న ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పింటే నాకు చాలా భయం వేసింది అప్పటి నుంచి పిల్లల చేతికి టపాసులు ఇచ్చి కాల్చమని చెప్పాలంటే. ఎందుకంటే మనం ఉండాలి. ఒక బాబుకైతే మొత్తం ఒళ్ళంతా చేతుల నుంచి ఫేస్ దాకా అంతా కాలిపోయిందంట. పిల్లలకి తెలియదు మరి, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అబ్బాయి ఐసీయూలో పెట్టారంట కొద్ది రోజులు దసరా టైంలో. ఇంకా మేమైతే క్రాకర్స్ అంతా కాల్చేసి పక్కన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇంకా వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అనేసి ఇంకా అందరం కొంచెం సెలబ్రేట్ చేసుకునేసి పైకి అయితే వచ్చేసాము. ఇంకా మేము పైకి వచ్చేసరికి దీపాలు కూడా అన్నీ కొండెక్కిపోయినాయి. లోపల కూడా చూసారా, ఇవన్నీ డెకరేట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ దీపాలు ఎక్కడొక్కడ సర్ది క్లీన్ చేయడం ఇంకొక ఎత్తు అనమాట. మనకి డెకరేట్ చేసేటప్పుడు బాగానే ఉంటుంది ఫొటోస్ అన్నీ దిగేటప్పుడు. ఇంకా తర్వాత ఉంటుంది. ఇక్కడ అన్ని దీపాలన్నీ ఒక సైడ్కి పెట్టేశాను. ఇక్కడ చూసారా ఇంకొక దీపం వెలుగుతూనే ఉంది. ఇంకా అప్పటికే టెన్ నైన్ థర్టీ టెన్ అవుతుంది దగ్గర దగ్గర. ఇంకా మేము కూడా పైకి వచ్చేసి వంట చేసుకోవాలి కదా. ఇంకా వంట ఏం లేదు, మధ్యాహ్నందే కొంచెం కర్రీ ఉంది. ఇంకా ఇప్పుడు చపాతీ చేసి లైట్ స్వీట్స్ చేసేసరికి ఎక్కువ అయిపోయింది అందరికీ. ఇంకా అందుకే చపాతీ చేద్దాం అనుకున్నాను. నేను అందరికి ఇచ్చాను కదా, అక్కడైతే అందరు ఇచ్చేవాళ్ళు స్వీట్స్, కానీ ఇక్కడ ఎవ్వరు ఇవ్వలేదు. నాకు చెప్పారు తర్వాత వేరే వాళ్ళు, ఇక్కడ ఎవ్వరు ఇవ్వరు స్వీట్స్ అని చెప్పేసి. కానీ ఒక్కరు మాత్రం ఇచ్చారు మేము ఇచ్చాక వాళ్ళకి. కానీ అలా ఇస్తేనే బాగుంటుంది కదా, బాగా అనిపిస్తుంది. అక్కడైతే ఖచ్చితంగా అందరూ ఒకరికొకరు స్వీట్స్ పంచుకుంటారు. మేము కూడా అందుకే అట్లాగా చేసుకుంటాం ఇక్కడ కూడా అని చెప్పేసి ఇచ్చేసాము. మాకు తెలియదు ఇక్కడ ఎవ్వరు ఇవ్వరంట, ఇంకా అందుకే పోనీలే మేము ఇచ్చామని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము. ఇంకా లేట్ అయిపోయింది, మేము కూడా తినేసి పడుకుందాం అనేసి ఎక్కువ తినలేదు, నాకు తినబుద్ధి అవ్వలేదు. ఒక టూ రోటీస్ తిని పడుకున్నాను. వీళ్ళకి కూడా పడుకోమని చెప్తే ఎక్కడ పడుకుంటారు, మధ్యాహ్నం పడుకున్నారు కదా, వీళ్ళకి నిద్ర రాదు. డ్రెస్సులు చేంజ్ చేస్తే వీళ్ళకి ఎక్కడ లేని హ్యాపీనెస్ వస్తుంది. ఇంకా అంతే వీడియో. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియోస్ నచ్చితే like, share and subscribe to my channel. Bye bye.